కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత దొరసానపల్లె గ్రామంలో మాట్లాడుతూ గత వైసీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భూచట్టం పేరుతో రైతులను బయటపెట్టారని, ప్రజలు సొమ్ముతో పట్టాలపై రాళ్లపై YS.జగన్ ఫోటో వేయించుకున్నారని రెవెన్యూ సదస్సు కార్యక్రమాల్లో కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెంటనే వైఎస్ జగన్ అన్న భూచట్టాన్ని రద్దు చేశామని, 5 నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టామని కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత ప్రొద్దుటూరు మండల దొరసానిపల్లిలో నిర్వహించిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో మాట్లాడారు.
చేసి రాళ్లు బాధితే జగన్ ఫోటో, ఆయన సొమ్ము కాదు కదా, ప్రజల సొమ్ము. ప్రజలంతా భయపడిపోయారు. భయపడిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆ జగన్ భూ చట్టాన్ని రద్దు చేస్తామన్నాం, రద్దు చేసినామన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మరి ఈ రోజు గత 5 నెలల్లోనే ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి, గ్రామాల్లో పల్లె పండుగ మొదలైంది, ఒక పక్క అన్నా క్యాంటీన్లు మొదలైనాయి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి మన యువ నాయకుడు మన నారా లోకేష్ గారు దేశ విదేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొచ్చి ఏదైతే మాట చెప్పామో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం.